తెలంగాణలోనే కాదు, రాజస్థాన్లోనూ ఈరోజు ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. నవంబర్ 3న ఫలోడిలో ఓ టెంపో ట్రావెలర్ ఆగి ఉన్న ట్రక్కును ఢీకొట్టింది. ఫలోడిలోని మటోడ గ్రామం వద్ద ఆగి ఉన్న ట్రక్కును వేగంగా దూసుకొచ్చిన టెంపో ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో 18 మంది మృతి చెందినట్లు పోలీసులు తెలిపారు. స్థానికుల సాయంతో క్షతగాత్రులను స్థానిక ఆసుపత్రికి తరలించారు. టెంపో ట్రావెలర్లో ఉన్న వారంతా జోధ్పూర్లోని సుర్సాగర్కు చెందిన వారిగా గుర్తించారు. వీరంతా బికనీర్లోని కొలాయత్ ఆలయ దర్శనానికి వెళ్లారు. దైవ దర్శనానంతరం తిరిగి ఇంటికి వెళుతుండగా వారు ప్రయాణిస్తున్న టెంపో వాహనం ప్రమాదానికి గురైంది. జోధ్పూర్కు తిరిగి వెళ్తున్న టెంపో ట్రావెలర్ మటోడో గ్రామ సమీపంలో రోడ్డు పక్కన ఆగి ఉన్న ట్రక్కును ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదంలో వాహనం ముందు భాగం పూర్తిగా ధ్వంసమైంది. అనేక మంది ప్రయాణికులు లోపల చిక్కుకున్నారు. రాత్రి వేళ కావడం, డ్రైవర్ అతివేగం కారణంగానే ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తోంది. వాహనం హై స్పీడ్తో వెళుతుండటంతో డ్రైవర్ ఆగి ఉన్న ట్రక్కును గమనించలేదని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. రోడ్డు ప్రమాదం దృశ్యాలు సీసీటీవీలో స్పష్టంగా రికార్డయ్యాయి. జరిగిన ప్రమాదంపై ముఖ్యమంత్రి భజన్ లాల్ శర్మ జిల్లా కలెక్టర్, పోలీస్ సూపరింటెండెంట్, ఇతర సీనియర్ అధికారులతో మాట్లాడారు. గాయపడిన వారిని తక్షణ చికిత్స కోసం గ్రీన్ కారిడార్ ద్వారా ఆసుపత్రులకు తరలించాలని ఆదేశించారు. గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు.